వైసీపీ సాక్షి మీడియా చాలా కీలక విషయాలను కూడా వక్రీకరిస్తున్నాయి. రాజకీయ పార్టీలు ఇంక్లూడింగ్ టీడీపీ, అట్లాగే దాదాపుగా అన్ని పత్రికలు ఎంతో కొంత అతిశయోక్తులు లేకుండా రాయవు అనే మాట నిజమే. అయితే ప్రతి విషయాన్ని ఏమాత్రం భయం లేకుండా, ఏ కాన్సిక్వెన్సెస్ లేకుండా బాధ్యతారాహిత్యంగా మాట్లాడినా రాసినా అడిగేవారు లేరు అనేటువంటి వాతావరణం ఏమాత్రం మంచిది కాదు. తిరుమల వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి SIT మీద మాకు ఎట్లాంటి దురభిప్రాయం లేదు అని చెప్పి సుప్రీంకోర్టు తన ఆర్డర్లోనే ఎంతో స్పష్టంగా చెప్పింది. మొన్న చెప్పినా కూడా బాబు సిట్ని పక్కన పెట్టిన సుప్రీం అని చెప్పి వైసీపీ ప్రచారం చేసింది, సాక్షి పత్రిక కూడా రాసింది. ఇప్పుడు లేటెస్ట్గా మరొక స్టేట్మెంట్ ఇచ్చారు సాక్షి వారు. టీటీడీ అధికారులంతా నేను చెప్పినట్టే కొత్త సిట్కి, అంటే సుప్రీంకోర్టు వారు కొత్తగా వేసిన సిట్కి చెప్పాలి అని CM చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారట. ఇదేదో ఆరోపణ కాదు, సాక్షి పత్రిక నేరుగానే రాసింది వాళ్ళ. నేను చూసుకుంటా టీటీడీ అధికారులతో CM చంద్రబాబు SIT విచారణకు వచ్చినప్పుడు అంతా ఒకటే మాట చెప్పాలి అని చెప్పి హెడ్లైన్లో రాశారు. ఇక లోపల కథనంలో ఏం రాశారో తెలుసా? శుక్రవారం తిరుమలలో స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన CM శనివారం టీటీడీ అధికారులతో సమీక్ష నిర్వహించారు. తిరుమల లడ్డూ కోసం వినియోగించిన నెయ్యిపై మన స్టాండ్ ఏంటో మీకు తెలుసు కదా. సిబిఐ ఆధ్వర్యంలో ఏర్పాటైన SIT బృందం విచారణకు వస్తే అంతా ఒకటే మాట మీద ఉండాలి, ఎవరు నా మాటకు వ్యతిరేకంగా మాట్లాడొద్దు, అందరికీ ఈ మేరకు ట్రైనింగ్ ఇవ్వండి, ఆ బృందంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున మనకు అనుకూలమైన వారే ఉంటారు, ఆ ఇద్దరూ అన్నీ చూసుకుంటారు అని ముఖ్య అధికారులకు దిశానిర్దేశం చేసినట్టు విశ్వసనీయ సమాచారం. ఇది సాక్షి కథనం. అంటే సుప్రీంకోర్టు వేసిన సిట్ని ప్రభావితం చేయడానికి CM చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నించారని చెప్పి ఈ కథనం చెప్తోంది. ఇదే నిజమైతే చాలా సీరియస్ వ్యవహారం. సుప్రీంకోర్టు వేసిన సిట్ని తప్పుదోవ పట్టించడానికి CM ప్రయత్నించినట్టుగా లెక్క. ఇది అబద్ధమైతే కూడా అంతే సీరియస్గా తీసుకోవాలి. రాసిన వాళ్ళని నిలదీయాలి. సిట్ని ప్రభావితం చేయడానికి CM ప్రయత్నించారా లేక సాక్షి పూర్తిగా కల్పించిన కథ ఇది అనే విషయం తేలాలి. కానీ దురదృష్టవశాత్తు ఇటువంటి పబ్లిక్ ఇంపార్టెన్స్ ఉన్నటువంటి విషయాల్లో కూడా ఇష్టారాజ్యంగా మాట్లాడినా పట్టించుకునే నాథుడు లేని వాతావరణం నెలకొంది. ఇటువంటి అభాండాలు వేసినప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా పెద్దగా స్పందించదు. దీనికి బదులుగా వైసీపీ మీద ప్రచారారోపణ చేస్తుంటారు వాళ్ళు. అది సమాధానం కాదు. సాక్షి రాసింది అబద్ధమైతే చట్ట ప్రకారం ప్రొసీడ్ కావడం సమాధానం. లేకపోతే ఈ ప్రభుత్వంలో కూడా ఏదో లోపం ఉందని చెప్పి జనం భావిస్తారు.